Hi everyone. So welcome to NEET Parent. So result వచ్చింది. సో అందరూ మీ మీ పనులలో బిజీ ఉంటారు. సో ఆల్మోస్ట్ ఉండాలి కూడా, ఎందుకంటే రిపోర్టింగ్ ఎవరెవరు చేయాలి, ఎవరు రిపోర్టింగ్ అవసరం లేదు. సో ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చి సెకండ్ రౌండ్లో ఆప్షన్ పెట్టకపోయినా రిపోర్టింగ్ చేయాలా అని అంటే కొంతమందికి తప్పదు. సో దానికోసం పెద్దగా మనం చేసేది ఏముండదు. సో అట్లాంటి డౌట్స్ అన్నీ కూడా ఒకసారి మాట్లాడదామని లైవ్ పెట్టాం. అట్ the same time ఒక మన అవసరం ఒక ఫ్యూచర్ మెడికోకి వచ్చింది. సో తప్పనిసరి పరిస్థితి అయితేనే మనం ఇట్లాంటి వాటికి స్పందించాలి. సో ఆ అవసరాన్ని కూడా నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు మూడు అంశాలు, రిపోర్ట్ ఎవరు చేయాలి అనేది నేను మీకు క్లారిటీ చెప్పాను. చాలామంది మన మెంటర్స్ కూడా మీకు క్లారిటీ ఇచ్చారు. ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చి సెకండ్ రౌండ్లో మీరు అప్గ్రేడేషన్ పెట్టుకోకపోయినా మీరు ఫస్ట్ రౌండ్లో ఓసీ కేటగిరీలో ఓపెన్ కాంపిటీషన్లో బీసీలనో ఎస్సీ ఎస్టీలనో వచ్చో, ఓపెన్లో వచ్చి బీసీకి మారిందో తెలియదు, ఓపెన్లో వచ్చి ఎస్టీకి మారిందో తెలియదు, లేదా ఇక్కడ నుండి ఎంఆర్సీకి మారిందో తెలియదు. ఒకవేళ అలా మారితే మీకు మళ్ళీ ఒక టెక్స్ట్ మెసేజ్ వచ్చింది. ఎవరెవరికైతే సెకండ్ రౌండ్లో మీరు అప్గ్రేడేషన్ పెట్టకపోయినా మీకు మెసేజ్ వచ్చిందో వాళ్ళు ఆ అలాట్మెంట్ ఆర్డర్ను డౌన్లోడ్ చేసుకొని తీసుకుపోయి కాలేజీలో ఈ అలాట్మెంట్ ఆర్డర్ మాత్రం ఇవ్వాలి, అంతే. మీ దగ్గర సర్టిఫికేట్లు అన్నీ ఆల్రెడీ ఇచ్చేశారు, సేమ్ కాలేజీ కాబట్టి ఇది.
సో కొంతమందికి సేమ్ కాలేజ్ అలాట్ అయినప్పటికీ మేము మళ్ళీ ఇవ్వాలా సార్ అని అంటే మీ అలాట్మెంట్ ఆర్డర్ను డౌన్లోడ్ చేసుకొని పోయి తీసుకుపోయి ఇవ్వాలి. మెసేజ్ వచ్చిన వాళ్ళు తప్పకుండా ఇవ్వాలి. సేమ్ కాలేజీలో ఆప్షన్స్ పెట్టుకుంటే వచ్చిన వాళ్ళు తప్పకుండా ఇవ్వాలి. కొంతమంది నాకు మెసేజ్ రాలేదు సార్, అసలు ఇవ్వాలా వద్దా అనే డౌట్లో ఉన్నారు. ఒకవేళ ఏదైనా టెక్నికల్ ఇష్యూలో మీకు మెసేజ్ ఒకవేళ రాలేదు, ఒకసారి చెక్ చేసుకుందాం ఎందుకైనా అని అనిపిస్తే మీకు తెలుసు ఆల్రెడీ టిఎస్ మెడికల్ అడ్మిన్ అనేది ఒక వెబ్సైట్ ఉంది KNRUHSది. ఏది మనం ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నటువంటిది. ఫస్ట్ వెబ్ ఏదైతే అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్నామో మళ్ళీ ఆడికే వెళ్ళి మళ్ళీ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే ఫేజ్ 1 అనే ఉంటే నో డౌట్, పాత డేట్లో ఉంటే మీరు పోయి అలాట్మెంట్ ఆర్డర్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు డౌన్లోడ్ చేసుకున్న దాంట్లో ఫేజ్ 2 అలాట్మెంట్ అని కనుక వచ్చి డేట్ కనుక ఫ్రెష్ డేట్ వస్తే మీరు మళ్ళీ దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీ కాలేజీకి పోయి ఇవ్వాలి. ఇది ఒక్కటే ఇవ్వాలి అంతే, ఇక మీరు చేసేది ఏమీ లేదు. లేకపోతే నాన్ రిపోర్ట్ కింద పెట్టి, not reported కింద పెట్టి మీ అడ్మిషన్స్ తీసేసే అవకాశం ఉంటుంది. సో అందుకోసమే యూనివర్సిటీ వాళ్ళు కూడా స్పందించి మనం చెప్పగానే దీని మీద కూడా ఒక వెబ్ నోట్ను రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైనా ఇట్లా ఉండకూడదు, దానికి మేము బాధ్యులం కాదు అని యూనివర్సిటీని. అందుకనే యూనివర్సిటీ ఎప్పుడు కూడా ఏం చెప్తా అంటే ప్రతి అంశాన్ని వెబ్సైట్లో సెర్చ్ చేసుకోమని చెప్తుంది. ఎందుకంటే డైరెక్ట్గా ఎవరికి అగైన్ కంగ్రాచులేషన్స్. సో ఎవరెవరికైతే పాత కాలేజీలలోనే ఉండి మళ్ళీ సెకండ్ రౌండ్లో ఇంకో కొత్త కాలేజీకి పోతున్నారో మీకు కూడా మీ అప్గ్రేడేషన్ సంతృప్తిపరిచిందని భావిస్తూ కంగ్రాచులేషన్స్. సో మోర్ ఓవర్గా ఒక అంశం ఏంటంటే ఇక్కడ పర్టికులర్గా సో NEET PARENTS అసోసియేషన్లో చేరాలంటే ఏం లేదు, మీరు నాకు హాయ్ అని పెడితే నేను మీకు లింక్ పంపిస్తాను, మీరు దాంట్లో ఉన్నట్టే. అసోసియేషన్ మెంబర్షిప్ కానీ అట్లాంటిది ఏం చేయలేదు. ఇక దీంట్లో ఎస్పెషల్లీ ఇప్పుడు లైవ్ ఎందుకు పెట్టానంటే అర్జెంటుగా ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని అంటే ఈవినింగ్ మళ్ళీ ఒకటి పెడతాను కావచ్చు. సో మహబూబ్ నగర్ నుండి ఒక పేరెంట్ ఫోన్ చేశాడు. సో అతను నేను ఇదివరకు ఒకసారి కూడా ఈ విషయాన్ని చెప్పాను. సో ఇతనికి వచ్చేసి so caste BCA Mangali, so band వాయించే పనులు చేస్తాడు, పెళ్ళిళ్ళల్లో బ్యాండ్ వాయిస్తాడు కదా, ఈ వర్క్ చేస్తాడు. అబ్బాయి పూర్తిగా గవర్నమెంట్ స్కూల్లో చదివాడు, గవర్నమెంట్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివాడు, పూర్తిగా గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ కాలేజీలో చదివాడు. సో ఇతని ప్రస్తుతం కామారెడ్డి కాలేజీలో సీట్ వచ్చింది. కామారెడ్డి కాలేజీలో మెడికల్ సీట్ వచ్చింది. అలాట్మెంట్ ఆర్డర్ కూడా డౌన్లోడ్ చేసుకోలేదు. అమౌంట్ చాలా బీద వాళ్ళు. సో మనోళ్ళు కూడా కొంతమంది పోయి మాట్లాడొచ్చారు. సో ఇది జెన్యూన్ కేసు. సో ఇట్లాంటిది ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకొక కేసు వచ్చింది సేమ్ మహబూబ్ నగర్ నుండే. సో ఫాదర్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్ డ్రైవర్గా పనిచేస్తాడు. అది ట్రాన్స్పోర్ట్ చేసేట్టుగా దాంట్లో డ్రైవర్గా వర్క్ చేస్తాడంట. సో వీళ్ళ పాపకు సీట్ వచ్చింది, సో ప్రతిమలో వచ్చింది. సో వీళ్ళకు కూడా ఫీజు ప్రాబ్లం ఉంది. సో మొత్తానికి మొత్తం మనం కట్టలేకపోయినా మన అసోసియేషన్ నుండి కొంత హెల్ప్ చేయాలని అనుకున్నాం. సో దీంట్లో నిన్న ఒక పేరెంట్ ఆల్రెడీ నాకు వాళ్ళ గాంధీలో సీట్ వచ్చినప్పుడు చెప్పాడు నాకు. ఆ పేరెంట్ నిన్న నేను మాట్లాడాను, సార్ పేరు చెప్తాను నేను ఇప్పుడు. సో కొండల్ కుమార్ గారు వాళ్ళ బాబుకు వచ్చేసి ఉస్మానియాలో వచ్చింది. సో ఆ రోజే నాతో మాట్లాడి, సార్ మనం అసోసియేషన్ బాగుంది, నేను ఎవరికైనా హెల్ప్ చేస్తానన్నారు. కొండల్ కుమార్ గారు, ఇది నాకు ఏది ట్రూ కాలర్ నుండి వచ్చిన నేమ్, నేను కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఏమైనా మిస్టేక్ ఉంటే సరి చేసేయాలి. సో నిన్న నేను వాళ్ళకి చెప్తే వీళ్ళకి సంబంధించి అలాట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవడానికి అయ్యే 12,000 నేను ఇస్తా సార్ నా సొంతంగా అని అన్నారు. సో ఒక్కసారే 12,000 ఇస్తాను ముందుకు వచ్చారు. సో మిగతా వాళ్ళు కూడా సహాయం చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో ఎవరైనా సహాయం చేయాలని అనుకుంటే సో మన NEET PARENT నెంబర్కి మీరు వేలల్లో ఇవ్వాల్సిన అవసరం ఏం లేదండి. మీ ఆర్థిక స్తోమతలను బట్టి, మీ సిచ్యువేషన్ బట్టి. మన పిల్లలకు సీట్ వచ్చినప్పుడు మనం పోతున్నప్పుడు బాండ్ చేపిస్తున్నప్పుడు ఎక్కడ హోటల్లో తింటే ఖర్చు అవుతుంది కదా. సో 500, 300, 1000 రూపాయలు చేసినా కూడా మన అందరి కలిపితే వీళ్ళ ఇద్దరి ఫీజులు అవుతాయి 100%. మీరు ఇతోధికంగా మీకు ఎంత సాధ్యమైతే అంత 500 ఇస్తారా, 1000 ఇస్తారా. సో ఎవరైనా ఫోన్ చేసి నాకు వీళ్ళ నెంబర్ ఇవ్వండి సార్, వీళ్ళ మొత్తం నేను కడతానన్నా కూడా చాలా హ్యాపీ. వీళ్ళ నేను హాస్టల్ ఫీజు కడతానన్నా వెరీ హ్యాపీ. సో మీకు తెలిసిన వాళ్ళ ద్వారా వీళ్ళ డీటెయిల్స్ అవన్నీ కూడా సాయంత్రం మీతో లైవ్లో కూడా మాట్లాడిస్తాను. ఈ ఇద్దరు పేరెంట్స్కి ప్రస్తుతం మనం హెల్ప్ చేయాలని అనుకుంటున్నాం మన అసోసియేషన్ తరపున. సో ఎవరెవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరిది ప్రతి రూపాయి కూడా రాసి మీకు PDF రూపంలో పెట్టడం జరుగుతుంది. ఎన్ని డబ్బులు వచ్చినా మీరు 100 ఇచ్చారా, 200 ఇచ్చారా, 500 ఇచ్చారా, 1000, 10,000, 12,000, 2,000, సో ఎవరెవరు ఇచ్చినా కూడా వాళ్ళందరినీ కూడా పీడిఎఫ్లో ఎవరు ఎంత కలెక్ట్ అయింది. సో సార్ ఒక 2-3 లక్షలు కలెక్ట్ అయితే సంతోషం. సో ఇక్కడ ఈడ కొంత ఈడ కొంత హెల్ప్ చేస్తాం, దాన్ని అట్నే పెట్టి రేపొద్దున ఇంకోరికి కూడా అవసరం పడవచ్చు. ఎవ్రీ టైం మనం అడగలేం కదా. సో దాన్ని అట్లా ఇచ్చే అవకాశం ఉండొచ్చు. బట్ ప్రస్తుతం అయితే నేను ఎంత వస్తాయి నేనేం ఎక్స్పెక్ట్ చేయలేము. మీరు అందరూ తలా 1000 చేసినా కూడా బొచ్చెడు పైసలు వస్తాయి. సో వీళ్ళకి పర్ఫెక్ట్గా హెల్ప్ చేయగలుగుతాం. కనీసం 500 1000 మీరు అందరూ హెల్ప్ చేయగలిగే పరిస్థితిలో ఉన్నారని నేను నమ్ముతున్నాను. సో దీంట్లో మన నెంబర్ ఉంది కదా, 7386616660.
సో ఈ నెంబర్కే అమౌంట్ పంపండి. సో ఎవరైనా కూడా మనం మెడికో స్టూడెంట్స్కి హెల్ప్ చేస్తున్నప్పుడు మీరు డబ్బులు పంపాలని అనుకున్న వాళ్ళు 7386616660. సో ఇది మన నెంబర్. సో ఈ నెంబర్కు పంపిన తర్వాత మీరు స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబరు పంపినాక ఆ స్క్రీన్ షాట్ను ఈ నెంబరు పంపించండి. మనం మీరు లాస్ట్లో కూడా పంపారు, ఎందుకంటే లిస్ట్ నేను చేయలేను కాబట్టి ఒక సారును అడిగాము చేయమని, ఆ సార్ చేస్తా అన్నారు. లాస్ట్ టైం కూడా ఆ సారే చేశారు, మీకు తెలుసు. 9701385012. సో ఈ నెంబర్కి వాట్సప్ చేయండి. మీరు పంపిన తర్వాత మీ స్క్రీన్ షాట్ను ప్లస్ దీనికి సంబంధించినటువంటి ఎంత పంపారు ఎంత స్క్రీన్ షాట్ను మీ డీటెయిల్స్ పంపిస్తే సార్ దాన్ని అంతా కూడా పీడిఎఫ్ చేస్తారు. సో అమౌంట్ ఈ నెంబర్కి సెండ్ చేయండి. సో మీరు ఎంత అనుకున్నా అంత ఈ నెంబర్కి 500, 200, 300 అదంతా కూడా అమౌంట్ వారీగా పెద్ద నుండి చిన్న వరకు మొత్తం లిస్ట్ చేసి మళ్ళీ మన గ్రూపులలో పెట్టడం జరుగుతుంది. సో మనం అప్పుడప్పుడు ఎవరెవరైతే సాయం చేయాలనుకుంటారో వాళ్ళ కోసం మనం సపరేట్ పోర్టల్ను కూడా సపరేట్ ఒక వాట్సాప్ గ్రూప్ స్టార్ట్ చేసి మనం అప్పుడప్పుడు సాయం చేసే ఒక నేను సైతం అనే ఒక గ్రూపును తయారు చేసుకుందాం. ఎందుకంటే అక్కడక్కడ పిల్లలు నిజంగానే వాళ్ళు కష్టపడి కొట్టి పేరెంట్స్ దీన పరిస్థితిలో ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉంటే మనం సహాయం చేస్తే మంచిది అనేది నా ఫీలింగ్. సో ఇది పెద్ద ఖర్చు ఏం కాదు, మనం ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి తక్కువ అమౌంట్ తోటే అయిపోతుంది ఇది. మనందరికీ తలా 500 వేసుకుంటే వీళ్ళ ఫీజులు వెళ్ళిపోతాయి, వాళ్ళు 5 సంవత్సరాలు చదవగలుగుతారు. సో మనం ఇప్పుడు కొంచెం చేస్తే భవిష్యత్తులో వాళ్ళు ఇంకా ఈ హెల్ప్ వాళ్ళు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. సో మన అసోసియేషన్ నుండి ప్రస్తుతానికి ఇద్దరికి మనం ఎంతో కొంత సాయం చేయాలని అనుకున్నాం, కొంతమంది ముందుకు వచ్చి చేస్తే బాగుంటుంది. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్కడ కూడా ప్రతి రూపాయి కూడా NEET PARENTS అసోసియేషన్ది ఎక్కడ కూడా వృధా కాకుండా చూసే బాధ్యతను తీసుకుంటాం. సో ఈ పేరెంట్స్కి పోయి వాళ్ళని కలిసి వాళ్ళ కాలేజీలో అడ్మిషన్ ఇప్పించే ప్రయత్నం రేపు లేదా ఎల్లుండి ఆ పని చేస్తాం. డీడీ కూడా తీసి సో మనమే పోయి డీడీ కట్టి అడ్మిషన్ చేస్తాం.
ఏది ఆ పేరెంట్స్ సంబంధించి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ పూర్తిగా నేను సాయంత్రం వాళ్ళతో లైవ్లో మాట్లాడించే ప్రయత్నం చేస్తా. ఈవినింగ్ 9 o'clockకి లైవ్ పెడతాను. సో మీరందరూ కూడా ఎవరు సాయం చేయాలనుకున్నా ఈ నెంబర్లో చేసి ఆ స్క్రీన్ షాట్ను ఈ నెంబర్కు పంపించండి, 9701385012. ఈసారి పీడిఎఫ్ చేస్తాడు. ఎవ్రీడే ఈవినింగ్ పీడిఎఫ్ మన గ్రూపులలో పెట్టడం జరుగుతుంది, ఎవరెవరు సాయం చేశారు, ఎంత చేశారని. సో ఇది మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా సానుకూలంగా. Hello
Hello sir, good afternoon sir.
sir, good afternoon.
Sir, అది నాకు ఫస్ట్ రౌండ్లో సూర్యాపేట వచ్చింది సార్. సెకండ్ రౌండ్లో అప్గ్రేడ్ చేస్తే సిద్దిపేటలో వచ్చింది.
ఓకే,
ఇప్పుడు కాలేజ్ వాళ్ళకి కాల్ చేస్తే షూరిటీస్ కోసం కంపల్సరీ గవర్నమెంట్ ఎంప్లాయీ లేకపోతే గెజిటెడ్ సిగ్నేచర్ ఇది కంపల్సరీ అని అంటున్నారు. అట్లా ఏమైనా మ్యాండేటరీ ఉంటాయా సార్?
గెజిటెడ్ అనేది మ్యాండేటరీ కాదండి, IT వాళ్ళు మ్యాండేటరీ.
మరి IT base mandatory అంటే ఎవరైనా సరే సార్, మా ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా సరే IT base ఉంటే సరిపోతుంది కదా?
IT paid ఉంటే సరిపోతుంది.
ఒకవేళ IT లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ నడుస్తుంది సార్?
గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదు, గెజిటెడ్ పెట్టాలి అప్పుడు.
డౌట్ ఉంది సార్, అందుకే call.
Okay okay, right.
Okay sir, thank you.
So ఇది okay. So remaining full details అని మాట్లాడుకుందాం. ఎవరైనా హెల్ప్ చేయాలని అనుకుంటే ఈ నెంబర్లకు పంపించండి. Thank you, thank you one and all.